శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మనం ఈ వీడియోలో భాద్రపద మాసము విశిష్టత గురించి స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాసములలో భాద్రపద మాసానికి చాలా విశిష్టత ఉంది. ఈ భాద్రపద మాసం ఒక రకంగా చెప్పాలంటే 30 రోజులు పండుగలు ఉన్న మాసంగా చెప్పబడుతోంది. ప్రతిరోజు పండుగే, అద్భుతమైన పండుగలు. ఈ భాద్రపద మాసంలోనే బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షాలు అనే పితృపక్షాలు రావడం కూడా జరుగుతుంది. అయితే ఆ పితృపక్షాలకు సంబంధించి ప్రత్యేకంగా మరో వీడియోని మీకు ఇవ్వటం జరుగుతుంది. దానిని స్పష్టంగా చూసి మీరు చక్కగా పితృ కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా కోరుతున్నా. అలాగే పాడ్యమి నుండి అంటే భాద్రపద శుద్ధ పాడ్యం నుండి పౌర్ణమి వరకు 15 రోజులు కూడా 15 పండుగలు, దాని విశిష్టత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదటి రోజు ఈ సంవత్సరం 24-08-2025 భాద్రపద శుద్ధ పాడ్యమి. ఆ రోజు శివ పూజను చేసిన శివాభిషేకం అంటే పంచదార తీర్థముతో గాని చెరుకు రసంతో గాని స్వామివారికి సాయంత్రం సమయంలో అభిషేకం చేసిన ఎడల భార్యాభర్తల మధ్యన ఉన్న అభిప్రాయ భేదాలు తొలగిపోయి భార్యాభర్తల మధ్యన అవినాభావ సంబంధాలు బలపడతాయి. ఇది మొదటి రోజు. ఇక రెండవ రోజు భాద్రపద శుద్ధ విదియ సోమవారం 25వ తేదీ 25 ఆగస్టు 2025 వరాహ జయంతి. నెల పొడుపు అంటారు, చంద్ర దర్శనం అవుతుంది. ఈరోజు వరాహ జయంతి. ఏ వ్యక్తి అయితే ఈ రోజున వ్యక్తి లేక వ్యక్తులు లేక దంపతులు ఈ వరాహ స్వామిని పూజిస్తారో వారికి భూ సమస్యలు కానీ గృహ సమస్యలు కానీ ఉండవు. భూములు అమ్మకం జరగకపోవటం, ఇల్లు కొనాలనే ప్రయత్నం సాగకపోవటం, ఇల్లు కట్టాలనే ప్రయత్నం సాగకపోవటం లాంటి విషయాలలో వరాహస్వామిని పూజించినచో ఖచ్చితంగా మనకు అనుకూలమైన ఫలితము అత్యంత వేగవంతముగా వచ్చి తీరును.
ఇంట్లో పూజలు చేయటానికి అవకాశం లేని వారు మన విజయవాడ కృష్ణానదికి దక్షిణ భాగంలో విజయకీలాద్రి అంటే చినజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి విజయకీలాద్రిపై అనేక ఆలయాలు నిర్మించడం జరిగింది. అక్కడ శ్రీ భూవరాహ స్వామి ఆలయం కూడా నిర్మించి స్వామివారి ప్రతిష్ట జరగటం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకున్నా కూడా ఖచ్చితంగా మీకు అత్యంత వేగంగా మీరు ఎదుర్కొంటున్న భూ వివాదములు కానీ, భూ సమస్యలు కానీ, ఇల్లు కట్టుకోవాలనే కోరికలు కానీ, ఉన్న ఇల్లు అమ్ముకుని మరింత మంచి ఇల్లు కట్టుకోవాలనే కోరికలు కానీ ఖచ్చితంగా చాలా వేగవంతంగా నెరవేరగలవు. అయితే అక్కడికి వెళ్ళాక స్వామికి ముడుపు కట్టి రావాలి. ముడుపు కట్టి వచ్చిన పిమ్మట మన కోరిక నెరవేరిన తర్వాత తిరిగి వెళ్ళి ఆ ముడుపును విప్పి స్వామికి దక్షిణ తాంబూలాలు సమర్పించుకొని అక్కడ అర్చక స్వాములకు కూడా వస్త్రదానము, ధన వస్త్రదానములు మీకు తోచిన రీతిలో అర్చక స్వాములను కూడా సత్కరించి రావాలి. మూడో రోజు భాద్రపద శుద్ధ తదియ. ఇది హరితాళికా వ్రతము అనే సువర్ణ గౌరీ వ్రతం. ఈ వ్రతం ప్రత్యేకంగా స్త్రీలకు సంబంధించినది. స్త్రీల మాంగళ్య బలం పెరగటానికి, అవివాహితులైన స్త్రీలకు వేగంగా వివాహం జరగటానికి, వివాహం ప్రయత్నాలలో వచ్చే అడ్డంకులు తొలగిపోవటానికి గాను ఈ హరితాళికా గౌరీ వ్రతం లేక సువర్ణ గౌరీ వ్రతంని ఆచరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది స్త్రీలకు సంబంధించింది. చాలా అద్భుతమైన వ్రతం. మంచి ఫలితాన్ని పొందవచ్చును ఈ వ్రతం చేసిన వాళ్ళు ఖచ్చితంగా పొంది తీరుతారు. నాలుగవ రోజు భాద్రపద శుద్ధ చవితి 27 ఆగస్టు 2025 బుధవారం వినాయక చవితి. ఈ వినాయక చవితికి సంబంధించి ప్రత్యేకంగా ఒక వీడియోని రిలీజ్ చేయడం జరుగుతోంది. దానిలో చూసి ఆ ప్రకారంగా మీరు దానిని అనుసరించగలరు. 28 ఆగస్టు 2025 గురువారం మరో అద్భుతమైన పండుగ ఋషి పంచమి. ఋషి పంచమి అంటే మనకు పాడ్యమి, చైత్రశుద్ధ పాడ్యమి, ఉగాది, విజయ, భాను విజయ, తదియ, అష్టతదియ ఇలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పండుగ మనం చెప్పుకోవడం చిన్నపిల్లలప్పుడు జరుగుతూ ఉండేది, ఇప్పుడు చెప్పట్లేదు. అలాగా ఋషి పంచమి, పంచమి అంటే ఋషి పంచమి. ఋషి పంచమి అంటే సప్త ఋషులను పూజించే రోజు. సప్త ఋషులను పూజించడం వల్ల వచ్చే ఫలితం ఏమిటి అంటే, ఈ ఆధునిక కాలంలో స్త్రీలు ఎక్కువ మంది ఉద్యోగార్థులై ఉండటం, నెలసరి సమయంలో కూడా వారు ఉద్యోగాలకు వెళ్లాల్సిన పరిస్థితి రావటం, ఇంట్లో మొత్తం కలిసిపోయి తిరిగి వంటలు చేసుకు తినేంత పరిస్థితికి రావటంతో చాలా తెలియని శాపాలకి స్త్రీలు గురవుతున్నారు. ముఖ్యంగా సంతానాలు లేకపోవటం, వచ్చిన సంతానాలు అష్టావక్రంగా పుట్టడం, ఏదో రకమైన ఇబ్బందులకి స్త్రీలు గురవుతున్నారు. కారణం, నెలసరి సమయంలో మనం దూరంగా ఉండకుండా ఇంట్లో కలిసిపోయి వంటలు మనమే వండుకుని మనమే తింటూ 10 మందికి పెట్టడం అనే దోషాల వల్ల ఇది జరుగుతోంది. అటువంటి దోషాల పరిహారాని కోసం ఈ రోజున సప్తర్షి వ్రతం చేసినట్లయితే ఖచ్చితంగా శాప విమోచన జరిగి ఆ స్త్రీలు సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉండగలరు. దీనికి పూర్వాశ్రమంలో ఒక కథ కూడా ఉంది. ఎలాగూ అంటే, ఒక ఋషి పొంగోడి యొక్క కుమార్తె విధవరాలుగా మారి పుట్టింట ఉన్న సమయంలో ఒకసారి ఆమె ఒంటి నుండి అనేక పురుగులు రాలిపడటాన్ని ఆ ఋషి పొంగోడు గమనించి తన దివ్య దృష్టితో ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అని గమనించగా, గత జన్మలో ఆమె నెలసరి ఇబ్బందుల్లో కూడా ఇంటికి దూరంగా ఉండకుండా ఇంట్లోనే కలిసిపోయి అందరితోనూ తిరగటం, భోజనాది కార్యక్రమాలు చేయటం, వంటలు లాంటివి తానే చేసి ఇతరులకు వడ్డించడం లాంటి పాపకృత్యమైన పనులు చేయటం కారణంగా ఆమెకు ఒంటి నుండి పురుగులు రాలటం జరుగుతోందని ఋషిపుంగవుడు గ్రహించి దానికి పరిహారంగా సప్తఋషుల వ్రతాన్ని ఆ కుమార్తెతో చేయించడం, ఆ తర్వాత ఆ కుమార్తె శాప విముక్తురాలై చక్కగా ఆరోగ్యవంతురాలుగా ఉండటం జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రతి స్త్రీ ఈ కాలంలో, ఈ ఆధునిక కాలంలో ప్రతి స్త్రీ ఖచ్చితంగా ఆఫీసుకు సెలవు పెట్టైనా సరే ఈ వ్రతం ఆచరించవలసిన అవసరము ఉన్నది. 29వ తేదీ ఆగస్ట్ 2025 శుక్రవారం సూర్యషష్ఠి. సూర్యషష్ఠి అంటే ఎవరైతే ఈరోజు సూర్యుణ్ణి పూజిస్తారో, ముఖ్యంగా అనారోగ్యవంతులు ఈ రోజుని సూర్య నమస్కారాలు చేయటం, సూర్య నమస్కారాలు చేయించుకోవటం, సూర్యుడికి అభిషేకాలు చేయించడం లాంటివి చేయటం వలన ముఖ్యంగా హృదయ రోగాలు అంటే హార్ట్ అటాక్ లాంటివి రాకుండా దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా వీరు విముక్తిని పొందుతారు. సూర్యషష్ఠి. మరో పండుగ 39, 38/8/2025 శనివారం సంతాన సప్తమి. ఎవరైతే సంతానలేమితో బాధపడుతున్నారో ఆ స్త్రీని ఈ రోజున ఈ సంతాన సప్తమి వ్రతం ఆచరించడం వలన ఖచ్చితంగా స్వజన్మ యోగ్యతను పొంది తీరగలరు. మీకు ఇప్పటి వరకు చెప్పిన వాటికి సంబంధించిన వివరాలు ఏమైనా కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ చేసినా పర్వాలేదు, లేదా కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేసినా నేను మీకు వివరంగా తెలియపరచడం జరుగుతుంది. అవన్నీ వీడియోలో ఇవ్వటం అంటే సాధ్యమయ్యే పని కాదు, కొన్ని ఇవ్వకూడదు కూడా, రహస్యంగా ఉండాలి శాస్త్రం. దయతో గమనించి స్త్రీలు ఇంతవరకు చెప్పినవన్నీ కూడా ఎవరికి ఏ సమస్య ఉంటే ఆ సమస్యకి తగ్గ వ్రతాన్ని నోముని ఆచరించి సత్ఫలితాన్ని పొందగలరని ఆశిస్తున్నాను. 31వ తేదీ ఆగస్టు 2025 ఆదివారం, భాద్రపద శుద్ధ అష్టమి, రాధాష్టమి లేకపోతే గోకులాష్టమి అని కూడా అంటారు దీన్ని. ఈ రాధాష్టమి యొక్క గొప్పతనం ఏమిటి అంటే, ఎవరైతే ఈరోజు ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, అంటే ఏ దంపతులైతే, ఏ స్త్రీ అయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ స్త్రీ కుటుంబం సుఖ సంతోషాలతో ఆనందాలతో జీవితాంతం ఉండిపోగలదు. మాంగళ్య బలం కలిగి తీరుతుంది. భార్యాభర్తల మధ్యన అవినాభావ సంబంధాలు పెరుగుతాయి. అంత గొప్పది రాధాష్టమి వ్రతం. రాధా గోకులాష్టమి అంటారు, రాధాష్టమి అంటారు. మిగతా రోజులకు సంబంధించిన పండుగల వివరాలు మరో వీడియోలో అతి తొందరలోనే మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకా ముందొచ్చేవి ఇంకా చాలా అద్భుతమైన అత్యంత అల్పమైన పరిహారాలతో అద్భుతమైన మంచి ఫలితాన్ని పొందే వ్రతాలు ఉన్నాయి. ఎదురు చూడండి నా వీడియో కోసం. స్వస్తి.